ఎస్టీ JAC ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ధర్మ సమాజ్ పార్టీ నాయకులకు మరియు BCSC ఎస్టీ JAC నాయకులకు అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం తెలియజేస్తూ, మల్లేశ్వరి ఆత్మహత్య చేసుకోలేదు, ఇది ఖచ్చితంగా reddy ప్రభుత్వం చేసినటువంటి హత్యగా మేము భావిస్తున్నామని తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేసినటువంటి హత్యగా ధర్మ సమాజ్ పార్టీ కావచ్చు, BCSC ఎస్టీ JAC కావచ్చు, ఇది హత్యగా భావిస్తుంది. ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పరచుకోవడానికి కారణం ఏంటంటే, పద్నాలుగు తారీఖు నాడు చనిపోయినటువంటి మల్లీశ్వరి కుటుంబాన్ని ఈ ఏసీపీ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ కావచ్చు, jaiveer reddy కావచ్చు, ఇంకోరైనా raghuveer reddy కావచ్చు, ఏ ఒక్కరు కూడా ప్రజాప్రతినిధులు కానీ, ఆఫీసర్లు కానీ, ప్రభుత్వాధికారులు కానీ ఒక్కరు కూడా కుటుంబాన్ని పరామర్శించిన దాఖలాలు లేవు. అసలు ఈ హత్య ఏ విధంగా జరిగింది, ఆత్మహత్య ఏ విధంగా జరిగిందని ఒక రికార్డు చేసిన చరిత్ర లేదు ఏసీపీ గారు. కాబట్టి దానికి నిరసనగానే మేము ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి తక్షణమే ఈ ప్రభుత్వం ఇది ఏదైతే ఏసీపీ గారి దృష్టికి వచ్చిందో వారు తక్షణమే వాళ్ళ గ్రామానికి వెళ్ళాలి, వాళ్ళ కుటు-, కుటుంబాన్ని మొత్తం వీడియో రికార్డ్ చేసుకోవాలి, అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలను కూడా వీడియో రికార్డ్ చేసుకోవాలి, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని రికార్డ్ చేసి ఈ కోర్టుకు సబ్మిట్ చేసి తక్షణమే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా నిందితునికి తగిన శిక్ష వేయాల్సిందిగా ఈ ధర్మ సమాజ్ పార్టీ మరియు బీసీఎస్సీ జేఎస్టీ కోరుతా ఉన్నది. ఒకవేళ ఇది చేయని ఎడల అత్యంత పెద్ద పిలుపుకు మేము ఇవ్వబోతున్నాం. భారీ పరిణామాలు జరిగే అవకాశం ఉంది. మీరు ఎవ్వరి ప్రలోభాల కొంగతో, నాకు తెలిసి janareddy ప్రలోభం ఉంది, ఆయన ఒత్తిడి చేస్తున్నారని సమాచారం ఉన్నది, jaiveer reddy ఒత్తిడి చేస్తున్నారని సమాచారం ఉంది, raghuveer reddy ఒత్తిడి చేస్తున్నాడు సమా ఏ reddy రావుల ఒత్తిళ్లకు దయచేసి ఎవరు ప్రలోభానికి గురి కావద్దు. మీ అందరికీ పోలీస్ యంత్రాంగానికి కూడా ధర్మ సమాజ్ పార్టీ BCSC ఎస్టీ JAC అండగా ఉంటుంది.